పెద్దపల్లి జిల్లా మంథని జూనియర్ కళాశాల మైదానంలో అంతర్జాతీయ యోగ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పుట్టు మధు పాల్గొని యోగా సాధన చేశారు. ఇక భారతదేశ సంస్కృతికి నిలువతట్టడం యోగాను ప్రపంచ దేశాలు పాటించడం గొప్ప విషయమని ఇక పుట్ట మధు అన్నారు. ఆధునిక జీవనంలో ప్రతి ఒక్కరు యోగాను తప్పనిసరిగా చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయని సూచించారు. యువత ఎక్కువసేపు ఇక సెల్ ఫోన్లకు అంకితం కాకుండా యోగా చేసి ఇక క్షేమంగా ఉండాలని కోరారు మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. యోగా ఏ రోజునైతే ప్రారంభమైందో ఆ ప్రారంభమైనటువంటి రోజు నిజంగా ప్రజలకు పెద్దగా అవసరం లేకుండే అని నేను భావిస్తున్నా. అయినప్పటికీ ఆ రోజు యోగాను గుర్తించినటువంటి వాళ్ళు రేపటి తరాలకు ఉండాలని ఆశించినట్టుగా ఇవాళ స్పష్టంగా కనబడతా ఉన్నది. ఈ కంప్యూటరీకరణలో తమ ఆరోగ్యాలను తమే ధ్వంసం చేసుకుంటా ఉన్నామనే విషయం మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. ఎక్కువ సెల్ ఫోన్కే పరిమితమవుతున్నటువంటి యువత వాళ్ళ ఆరోగ్య ఏ విధంగా క్షీణించిపోతుందో వారికి అర్థమైతలేదు. కనుక యోగా ఆరోగ్యాన్ని ఇస్తుంది, మంచి మరి మేధస్సునిస్తుంది, అన్ని రకాల మనిషి జీవితానికి ఉపయోగపడుతుందనే విషయం ఇవాళ ఈ భారతదేశంలో అయితే యోగా పుట్టిందో ప్రపంచమంతా కూడా దీన్ని అనుకరించేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కనుక దీన్ని అందరూ కూడా మరి యోగాను వారి వారి వ్యక్తిగత వికాసం కోసమైనా అందరి యోగాను చేయాలని, యోగాలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు.